లడ్డుగాడు డల్గా బెడ్డెక్కి పడుకున్నాడు. ఏంట్రా బెడ్డెక్కి దిగు అంటే కింద పడుకొని ఇట్లా షేక్ అవుతూ ఉన్నాడు. ఇట్లా షేక్ అవటం CD virus symptoms. నాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే నిన్న చూస్తే లిక్స్ మన మిల్కీ పిల్ల ఇది కూడా, ఈ లడ్డు గుడ్డు వీళ్ళిద్దరూ దీంతో ఆడుకుంటారు. దీనికి ఇట్లా కళ్ళ నిండా కారుతుంది. ఇవన్నీ CD virus సిమ్టమ్సే. ఈ రోజుకి వీళ్ళకి కూడా, అంటే వీళ్ళకి అటాక్ అయ్యి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాను. వీళ్ళిద్దరికి ఉండే ఛాన్స్ ఉంది, ఎందుకంటే వీళ్ళిద్దరు మూతి మూతి నాక్కుని ఆడుకుంటారు. డాక్టర్ చెక్ చేసి ఇది CD వైరసే అని చెప్పారు. మరి ట్రీట్మెంట్ లేదు కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేశారు, న్యూరోకైండ్ సిరప్ కూడా. మరి అడిగాను వీళ్ళకి ఇది వేయించాను కదా సార్ వ్యాక్సిన్ అంటే, ఒక డోస్ సరిపోదు, మినిమం త్రీ డోసెస్ పడాలి, అప్పుడే ఇవి తట్టుకుంటాయి, చిన్నవి కదా అన్నారు. మరి ఎలా సార్ అంటే ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడండి ఒక ఫైవ్ డేస్, ఒకవేళ బతికితే సర్వైవ్ అయితే సిమ్టమ్స్ కంటిన్యూ అవుతాయి కానీ లైఫ్ థ్రెట్ ఉండదు అని. మరి ర్యాబిట్కి కూడా ఉన్నాయి సిమ్టమ్స్. ర్యాబిట్ బయటికి వెళ్ళగానే వీళ్ళందరూ వచ్చి మూతి నాకుతారు. చూస్తే శాండీ కూడా సాడ్గా పడుకొని ఉంది డల్గా. ఎప్పుడు శాండీ యాక్టివ్గా ఉంటుంది, పిలిచినా కానీ పాపం లేవట్లేదు. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉందంటే వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చేసరికి లడ్డుగాడు వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాడు.